జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. Vasavi News TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తులారాశి. ఈ రాశి వారికి యోగదాయకంగానే చక్కగా ఆనందంగా ఉంటూ ఉంటుంది. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాలలో అనుకున్నటువంటి పనులు ఎవరి దగ్గరికైతే వెళ్ళి చేయాలనుకుంటారో అవి త్వరగా నెరవేరడానికి మార్గం అనేటువంటిది సుగమవుతూ ఉంటుంది. రెండు గ్రహాలు ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉండడం వల్ల చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడా సకాలంలో నెరవేరటానికి మార్గం అనేటువంటిది ఏర్పడి ఆనందంగా కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.